Praise the Lord. ఈరోజు మనము దేవుని యొక్క వాక్యంలో అపవిత్రాత్మ ఒక మనుష్యుని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదననుకొని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చియుండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి 7 దయ్యములను వెంట పెట్టుకొని వచ్చును. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుష్యుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. ఈ మాటలు మత్తయి సువార్త 12వ అధ్యాయం 43లో చూడగలము. ఒక పాపి హృదయము పాపములతో నిండియుండును. సైతాను నివాస స్థలముగాను పాపపు మరకలతోనూ పాపపు కట్లతోనూ ఉండును. కానీ ప్రభువు నా కుమారుడా, నీ హృదయం నాకిమ్ము, నీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లని వగును అని పిలుచుచున్నాడు. మన పాపములను మనము ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ఈ మాటలు మొదటి యోహాను 1:9లో చూడగలము. కావున ఒక పాపి తన పాపములు ఒప్పుకొని క్రీస్తునందు విశ్వాసముంచినప్పుడు అతని హృదయంలోని పాపములను ప్రభువు క్షమించి తీసివేయును. క్రీస్తు రక్తము మన సకల పాపములను కడిగివేయును. తరువాత దేవుని వాక్యముతోనూ ప్రార్థనతోనూ మన హృదయమును నింపివేసుకొనవలెను. ఏ దినమునకు ఆ దినము మన శరీరమునకు ఆహారం ఎంత అవసరమో అలాగే ఆధ్యాత్మిక ఆహారమును అవసరము. ఒక దినము ఆహారమును భుజించనిచో మన కడుపు ఎట్లు ఖాళీగా ఉండునో అట్లే ఆధ్యాత్మిక ఆహారం లేనిచో మన హృదయములు ఖాళీ అగును. భక్తి అనేది చేర్చి పెట్టుకునేది కాదు. ఏ దినమునకు ఆ దినము సంపాదించుకునవలసినది. అరణ్య మార్గంలో ఉన్న ఇజ్రాయేలుకు దేవుడు పరలోకపు ఆహారమైన మన్నాను కురిపించెను. అది ఇజ్రాయేలు ఏ దినమునకు ఆ దినమే మోకాళ్ళపై ఉండి కూర్చుకొనవలసి ఉండెను. నిర్గమకాండం 16వ అధ్యాయం 15-20లో చూడగలము. అట్లే ప్రతిదినము మోకాళ్ళపై ఉండి దేవుని సన్నిధిలో కనిపెట్టుచు పరలోకపు ఆహారమైన దేవుని మాటలతోనూ దేవుని వాక్యముతోనూ మన హృదయమును నింపుకొనవలసి ఉన్నది. లేనిచో నీ హృదయము ఖాళీగా ఉండును. అటువంటి సమయములో నిన్ను వదిలిన అపవిత్రాత్మ 7 దయ్యములతో తిరిగి వచ్చును. దేవుడిచ్చు నూతన మనస్సును, దేవుని ఆత్మను సౌలు పొందినప్పటికీ తన హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకొనుచు స్తుతి కృతజ్ఞతలు కలిగి ఉండుటకు బదులు అవిధేయతకు, అహంకారానికి, అసూయకు చోటిచ్చినందున సౌలు దేవుని ఆత్మను పోగొట్టుకొనగా దురాత్మ అతనిలో ప్రవేశించి అతన్ని పాడు చేసెను. ప్రార్థన లేని హృదయంలోనికి సాతాను చొరబడును. దేవుని వాక్యము, దేవుని భయము లేని హృదయంలోనికి పాపము ప్రవేశించును. నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకొనుము, నీ హృదయమనడి పలక మీద వాటిని వ్రాసుకొనుము. అవి నీవు జారస్త్రీ యొద్దకు పోకుండా కాపాడునని వాక్యం చెప్పుచున్నది. ఈ మాటలు సామెతలు 7వ అధ్యాయం 1-5లో చూడగలము. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను అని దావీదు 119వ కీర్తన 11లో చెప్పినట్లుగా చూడగలము. మరి నీ హృదయమును ఎల్లప్పుడూ దేవుని వాక్యంతో నింపుకొనుచున్నావా? గుండె నిండా ప్రార్థనాత్మతో కలిగి జీవిస్తున్నావా? లేనిచో సాతాను నిన్ను పాడు చేయును సుమా. కనుక ఇప్పుడైనను మనం మనసులో, హృదయములో దేవునికి స్థానమిచ్చి ప్రతిదినము దేవుని యొక్క వాక్యంతోనూ స్తుతి కీర్తనలతోనూ మన హృదయాన్ని నింపుకోవాలని దేవుడు ఈ మాటల ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.